హలో ఫ్రెండ్స్, మన చిన్నప్పుడు మన మమ్మీలు, నానమ్మలు, అమ్మమ్మలు అందరూ ఇంట్లో స్వీట్స్ చేసేసి అందరికీ పంచేవారు. మన ఇంట్లో తినేవారు. గానీ ఇప్పుడు మోడర్న్ అయిపోయింది. అందరూ షాపుల్లోనే వెళ్ళి కొంటుంటారు. ఒక్క నిమిషంలో మనకి ఆర్డర్‌లు వచ్చేస్తున్నాయి. సో, అన్నీ ఇలా అవ్వడం వల్ల ట్రెడిషనల్ ఫుడ్ మొత్తం మనం మిస్ అవుతున్నాము. ఎలా చేయాలో కూడా తెలియట్లేదు. ఎంత సింపుల్ ప్రాసెస్ అయినా మనం షాప్‌కెళ్ళేసి మరి ఇలా అయితే మన నెక్స్ట్ జనరేషన్‌కి ఎవరు చెప్తారు? ఈ ట్రెడిషనల్ ఫుడ్స్ ఇలా ఉంటాయి. ఈ విధంగా టేస్ట్‌లుంటాయి. ఎల్లప్పుడూ షాప్ మీద ఆధారపడితే అవ్వదు కదా! ఒక్కొక్కసారి ట్రెడిషనల్ ఫుడ్స్ కూడా మనం ప్రిపేర్ చేసి మన నెక్స్ట్ జనరేషన్‌కి ఎలా అవుతుంది అనేది చెప్తే చాలా మంచిది అనేది నా ఒపీనియన్. అయితే మీ ఒపీనియన్ దీంట్లో ఏంటి? మనం షాప్‌కెళ్ళి కొనుక్కుంటే మంచిదా? లేకపోతే ఇంట్లో చేస్తే మంచిదా?
కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. Thank you.